హాయ్ అండి, welcome to our channel. ఈరోజు Crunch చూపిస్తున్న హెయిర్ బ్యాండ్ ఇలా మిగిలిన క్లాత్ తోటి మనము మ్యాచింగ్ లాగా చేసుకోవచ్చు. ఏవైనా క్లాత్ మిగిలితే ఇలా 2.5 ఇంచెస్ విడ్త్ తీసుకొని లెంత్ 23.5 ఉంది. దీన్ని ఇలా రివర్స్ ఫోల్డ్ చేసి, అంటే సీదా ఉన్న దాన్ని ఇలా ఫోల్డ్ చేసి రివర్స్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. కొంచెం ఎడ్జ్ లాగా వదిలేసి, మరీ ఎడ్జ్ కాకుండా కొంచెం వదిలేసి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని దాన్ని రివర్స్ చేయాలి. ఇలా నీడిల్ పెట్టేసి రివర్స్ చేసుకోవాలి. ఏవైనా మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాతులు మిగిలాయి అనుకోండి, ఇలా హెయిర్ బ్యాండ్ క్రంచెస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకొక టైప్ చూపిస్తాను నేను. వేస్ట్ కాకుండా మనకు మ్యాచింగ్ లాగా కూడా ఉంటుంది. దీన్ని ఇలా రివర్స్ చేసుకొని నీడిల్ తీసేయాలి. ఇప్పుడు మనం ఎలాస్టిక్, నేను స్మాల్ సైజ్ తీసుకున్న ఎలాస్టిక్ దాన్ని 5 ఇంచెస్ తీసుకొని పిన్ పెట్టుకొని పిన్తో దానికి గుచ్చేసి ఇలా లోపలికి వేయాలి. అది కొంచెమే ఉంది కాబట్టి జారిపోకుండా ఒకవైపు పిన్ పెట్టి ఈ క్లాత్కి ఇలా గుచ్చేసి ఇలా ఉంచి ఇంకొక దాన్ని మనం లోపలికి పెట్టాం కదా, దాని నుంచి లోపలికి రివర్స్ తీసుకోవాలి. రివర్స్ చేసినాక పిన్ తీసేసి, ఒకవైపు పిన్ గుచ్చాం కదా, పిన్ తీసేసి ఎలాస్టిక్ తీసుకొని ఈ పిన్ కూడా తీసేయాలి. తీసేసి దీనికి నాటు వేయాలి. సన్నది కాబట్టి నాటు వేస్తున్నా, స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఎలాస్టిక్ చాలా చిన్న సన్నది కాబట్టి, స్మాల్ సైజు కాబట్టి 2-3 నాట్స్ వేసుకోవాలి. టైట్గా వేసుకుని స్టిచ్ కూడా వేసుకోవచ్చు. స్టిచ్ వేసాను కానీ సరిగా దాని మీద అంటే నిలబడదు, స్మాల్ సైజు కాబట్టి. కట్ చేసి ఎలాస్టిక్ని లోపలికి పంపించేసేయాలి. క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసేసి, క్లాత్ కనిపించకుండా ఫోల్డ్ చేసి ఎలాస్టిక్ని దాని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి లోపలికి అనేసేయాలి. ఒక క్లాత్ ఇవతల క్లాత్ని అవతల క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక దాంట్లోకి ఒకటి దూర్ చేసేయాలన్నమాట. ఇలా చూపించిన విధంగా కనిపించకుండా పైనుంచి స్టిచ్ కానీ లేదంటే మనం ఇలా హ్యాండ్ తోటి కానీ కుట్టు వేసుకోవచ్చు. నేను హ్యాండ్తో స్టిచ్ చేస్తున్నా.
కనిపించకుండా, అంటే స్టిచ్ కనిపించదండి, కనిపించకుండా నేను స్మాల్ స్మాల్ స్టిచెస్ వేస్తున్నా. మామూలుగా మిషన్ స్టిచ్ కూడా వేయచ్చు. నేను ఇలా ఇలా తీసుకొని ఫ్లవర్ లాగా వచ్చింది, దీన్ని తీసుకొని నేను కుడుతున్నా. అటువైపు ఇటువైపు చిన్న పర్ల్ పెట్టి కూడా మన ఇష్టం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి ఉంటాయి. వాటిని తీసుకొని నేను మిడిల్లో పెట్టేసి స్టిచ్ చేస్తున్నా. ఒక పర్ల్ అటు సైడు ఇటు సైడు పర్ల్ పెట్టేసి మిడిల్లో గోల్డెన్, మళ్ళీ అటువైపు కూడా పర్ల్ పెట్టేసి కుట్టేస్తున్నా. అంటే మనం స్టిచ్ లోపలికి ఎక్కువ పోయేటట్లు పైకి తక్కువ కనిపించేటట్లు తీసుకోవాలి స్టిచ్ కుట్టేటప్పుడు. అటువైపు ఇటువైపు వైట్ పర్ల్ పెట్టి మిడిల్లో గోల్డెన్ ఫ్లవర్ పెడితే లుక్ చాలా బాగుందండి. అటువైపు ఇటువైపు వైట్ పర్ల్ పెట్టి మిడిల్లో గోల్డెన్ పెడితే లుక్ చాలా హైలైట్గా ఉంది రెడ్ మీద. స్టిచ్ చేసిన తర్వాత థ్రెడ్ని కట్ చేసుకోవాలి. నాట్ వేసేసి థ్రెడ్ కట్ చేసి ఇలా వచ్చిందండి లుక్, చాలా హైలైట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much.